Hello! నమస్తే. Welcome back to my channel. ఏంటి వీడియో స్టార్టింగ్‌లోనే ఇలా ఏదేదో చూపించేస్తుంది అనుకుంటున్నారా? సో, సండే కదా! కొంచెం షాపింగ్ వర్క్ ఉంటే బయటికొచ్చాను. అండ్ షాప్‌లో ఏమేమి ఉంటాయో చూస్తున్నానంతే. ఆహ్, మీన్స్ నాకు కొనాల్సినవి మాత్రమే తీసుకున్నా. అనవసరమైనవి అస్సలు చూడొద్దనుకున్నా అండ్ చూడ్డానికి కూడా వెళ్ళలేదు. జస్ట్ ఒక have a look అంటారు కదా! అలా చూసుకొని వచ్చేసానన్నమాట. నాకు ఏదైతే ఉందో మైండ్‌లో అవే కొనుక్కున్నాను. అండ్ కొంచెం నేను అనుకున్న బడ్జెట్‌లోనే వెళ్ళాను కానీ, ఒక రెండు దగ్గర మాత్రం దెబ్బైపోయాను. రిషి ఒక కప్ లాగా తీసుకున్నారు. మీన్స్ ఆహ్, ఓల్డ్‌ది ఉండేది గానీ, అది ఎందుకో కలర్ షేడ్ అవుతుందమ్మా, ఔట్ సైడ్ నాకు అదొద్దు అన్నారు. సో, దాని గురించి కొంచెం కాస్ట్‌లీదే, ఆహ్, లోపల స్టెయిన్‌లెస్ స్టీల్, ఔట్ సైడ్ కొంచెం టప్పర్ వేర్ లాగా ఉంటది. ఆహ్, రిషికి నచ్చింది. అండ్ గ్లాస్ లిడ్ వచ్చింది. హ్మ్. కొంచెం కాస్ట్ అనిపించిన బట్ it's okay, అడిగారు కదా! అండ్ రిషి ఎప్పుడూ కూడాను ఆహ్, చిన్న చిన్న విషయాలన్నీ ఇలాంటిది కావాలి, అలాంటిది కావాలని అడగడు. సో, ఓన్లీ కావాలనింది కొనిచ్చేసాను. అండ్ చూసారు కదా ఏమేమి కొన్నానో అన్నీ క్లీనింగ్ పర్పస్. ఇంపార్టెంట్ టాస్క్ ఆహ్, సండేలో నా మీల్ ప్లానింగ్ ప్రిపేర్ చేసుకోవడం. అండ్ ఇప్పుడైతే నేను చాలా స్ట్రిక్ట్‌గా ఫాలో అవుతున్నా. అండ్ ఇక్కడైతే స్నాక్స్ వీక్లీ వీక్‌కి సరిపడా ఏం చేయాలో అది కూడా రాసి పెట్టేసుకున్నా. ఎవరికైనా ఈ మీల్ ప్లానింగ్ గురించి ఏదైనా ఆహ్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్‌లో తెలిపితే నేను నెక్స్ట్ వీడియో అది పెట్టగలుగుతాను. ఈరోజైతే స్నాక్స్‌కి నేను పీనట్ లడ్డు అండ్ ఫుల్ మకానా కొంచెం స్పైసీగా ఉన్నట్టుగా ఆహ్, లైక్ మసాలా మకానా లాంటిది అండ్ రవా కేక్ మూడు ప్లాన్ చేసుకున్నాను. మీన్స్ ఈ వీక్‌కి ఇది స్నాక్స్ అంతే. సో that నేను ఫస్ట్ అయితే ఇక్కడ పీనట్స్‌ని మీన్స్ గ్రౌండ్ నట్స్‌ని ఆహ్, వేయించి పెట్టేసుకుంటున్నాను. తర్వాత మార్నింగ్ పూరి చేశాను. సో, సేమ్ కడాయిలోకి ఒక two to three table spoon నెయ్యి వేసుకొని, మకానాని వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ ఒక ట్రిక్ చెప్తాను, నేనేం మిస్టేక్ చేశానని. సో, ఇలా వేయించుకునేటప్పుడు డ్రై రోస్ట్ చేసుకొని మకానా తర్వాత ఆహ్, ఘీలో కొంచెం ఉప్పు, కారం, మసాలా మనకి ఏం కావాలో అది యాడ్ చేసుకొని మకానాని వేసి మిక్స్ చేసుకుంటే మకానాకి బాగా పడతది. కానీ రిషికి ఏంటంటే చాలా స్పైసీగా ఉంటే నచ్చదు. సో that నేను ఏం చేశానంటే జీరా పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం హ్మ్, చిల్లీ పౌడర్ అండ్ కొంచెం ఆరిగానో వేస్తాను. సో that ఏంటంటే అవి చాలా ఎక్కువ దానికి స్టిక్ అవ్వవు. అలాగే ఏదైనా ఓవర్ మసాలా ఏదైనా ఉన్నా కింద పడి ఉండిపోతది అని రీజన్‌కి నేను ఇలా చేస్తాను. బట్ యాక్చువల్‌గా అయితే ఆయిల్‌లో ఆర్ ఘీలో వేయించుకొని మకానా వేస్తే బాగా పడతది.
అండ్ తర్వాత అయితే ఇక్కడ కేక్ చేస్తున్నా. రెసిపీ అయితే కావాలంటే నేను షార్ట్లో మళ్ళీ ఒకసారి పోస్ట్ చేస్తాను. చాలా అంటే ఈజీ అండ్ ఎమ్మీగా అయిపోతుంది. కేక్ రెసిపీకి ఇంగ్రీడియంట్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కామెంట్లో పిన్ చేస్తాను, సో that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈరోజు అయితే నేను విత్ ఎగ్ కేక్ చేస్తున్నా, because Monday Tuesday sorry Tuesday వెడ్నెస్డేకి ఈ కేక్ అవుతుంది అనేసి. Because ఇంకా థర్స్డే ఇంకా శ్రావణ మాసం కదా, ఎగ్స్ తినకూడదు. సో that eggs అయిపోవాలని ఇలా చేస్తున్నాను విత్ ఎగ్. మోస్ట్లీ నేను రవ్వ కేక్ని కర్డ్తో చేస్తా, బట్ ఈసారి ఎగ్తో చేస్తున్నాను. చాలా ఎమ్మీగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఇంగ్రీడియంట్స్ కూడా క్విక్గా చెప్పేస్తాను నేను. రవ్వ, మైదా, షుగర్, ఆయిల్, పాలు, eggs and baking soda, baking powder, vanilla essence. Simple, easy, ఎవరైనా చేసేయగలరు, అంత బాగా వస్తుంది. అండ్ ఎక్కువ దీనికి స్ట్రెస్ తీసుకునే అవసరం లేదు. సో ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసి నేను కుక్కర్లో పెట్టేస్తున్నా డైరెక్ట్గా. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర అంత పెద్ద పాత్ర అయితే ఏం లేదు, బౌల్లో వేసి మళ్ళీ ఆ బౌల్ని నీట్గా సెట్ చేయడానికి అంత వెడల్పుగా ఉండే పాత్ర అయితే లేదు. సూన్ తీసుకోవాలనుకుంటున్నా. సో that ఏంటంటే చిన్నగా కేక్ కాబట్టి ఇలా చిన్న అల్యూమినియం కుక్కర్ అయిను దీనికనే పెట్టేశాను, దాన్ని యూజ్ చేసేసుకుంటున్నా. నాకైతే ఇలా మీల్ ప్లానింగ్స్ అంటే మనం ఏదైనా ఫస్ట్లో ఏదైనా చెయ్యాలని అనుకుంటే దాన్ని ప్రీ ప్లాన్గా చేసుకోవడం వల్ల ఆ వర్క్ పర్ఫెక్ట్గా అవుతుంది. అట్ the same time ఒక కన్సిస్టెన్సీ ఉంటుంది, ఒక ప్రొడక్టివ్గా ఉంటుంది డే అని నేను చ ఫాలో అవుతాను అంతే. నాకేంటంటే ఇలా ప్లాన్ చేసి చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక క్లమ్జీనెస్ ఉండదు. అండ్ నైట్ అయితే నాకు ఆ థాట్ ఉండదు నెక్స్ట్ డే ఏం చేయాలని, లేక మార్నింగ్ లేవగానే హరి ఉండదు, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి ఏముంది అలా అంతా నాకు ఏమి ఉండదు. సో కుక్కర్లో ఇలా వేసేసుకుని డైరెక్ట్గా ప్యాన్ మీద పెట్టేశాను. తర్వాత పీనట్ రోస్ట్ చేసి పెట్టుకున్నా కదా, సో పొట్టు తీసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నా. ఒక కప్పు పీనట్కి ఒక త్రీ బై ఫోర్త్ బెల్లం వేసుకుంటున్నా, కొంచెం బెల్లం తక్కువగానే. మీకు కావాలంటే షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ బెల్లం నెయ్యి వేసుకున్నా. అండ్ ఏలకులు నేను ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడే వేసేసుకున్నా కాబట్టి తర్వాత ఎక్స్ట్రాగా ఏం ఎలాచీ పౌడర్ వేసుకోవడం లేదు. అండ్ చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకుంటున్నా. నేను ఆహ్, ఎవ్రీ డేకి ఒక ఉండలాగా పెట్టాను. బట్ రిషి చూసాడనుకోండి టూ డేస్‌లోనే మొత్తం అవ్వగొట్టేస్తాడు. సో, నైన్ ఉండలొచ్చాయి. చాలు. అంటే వీక్‌కి సరిపడా చాలు అని నేను ఫీల్ అవుతా. ఈ లోపల కేక్ కూడా రెడీ అయిపోయింది. మీకు తెలుసా, నేను నిజంగా ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తది కేక్ అని. చాలా అంటే చాలా యమ్మీగా, చాలా ఫ్లఫీగా అండ్ అంతే మైల్డ్ స్వీట్‌నెస్‌తో, అంటే ఓవర్ కుక్ అవ్వకుండా, ఓవర్ స్వీట్‌గా లేకుండా ఎంత మంచిగా వచ్చిందో కేక్. నాకైతే భలే నచ్చింది. అంటే కేక్స్ నేను లాక్‌డౌన్ అప్పటి ఇంకాను, అంటే నేనే కాదు ప్రతి ఒక్కరు ట్రై చేశారు కదా! అప్పటి ఇంకా ట్రై చేస్తుంటే కొన్ని హిట్ అయ్యాయి, కొన్ని ఫ్లాప్ అయ్యాయి. ఆహ్, బట్ కన్సిస్టెన్సీగా ఏదైనా ట్రై చేస్తుంటే డెఫినెట్‌గా వర్క్ అవుతుంది అనేదానికి నాకైతే ఈరోజు మంచి ఎక్సైట్‌మెంట్‌గా అనిపించింది కేక్ చూసి. అండ్ రిషి ఆల్రెడీ బుక్ చేసుకున్నాడు. వాళ్ళ టీచర్స్ కూడా ఇవ్వాలంట. సో, కొన్ని ఎక్స్ట్రా పెట్టమన్నాడు. బట్ it's okay, సరిపోతుందని నేను ఫీల్ అవుతున్నా. అండ్ స్నాక్స్ అండ్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్‌కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తా. Thank you for watching.